ప్రతి తండ్రి తన పిల్లలకి ఇవ్వాల్సిన సలహాలు. జీవితంలో అన్నీ అనుకున్నట్లు జరగవు. అందుకే ఆశలు తగ్గించుకొని జీవితం ఎలా నడుస్తుందో అలా వెళ్ళాలి. నీ మనసులో ఉన్న కోపం, జలసి తగ్గించు. వాటి వల్ల నీకు దక్కాల్సిన లాభం దక్కదు. నీకు అండగా నిలిచే, సహాయం చేసే స్త్రీని మాత్రమే ప్రేమించు. వ్యక్తులను కాదు, లక్ష్యాలను అనుసరించు. పాతికేళ్ళు వచ్చే వరకు నువ్వు స్వార్థంగానే ఉండాలి. నీ జీవితం కోసం నువ్వే పోరాడు. వదిలేయడానికి చాలా గొప్ప శక్తి కావాలి. నీ మనశ్శాంతికి అడ్డుగా నిలిచేదాన్ని వదిలేయ్. నీ రూపాన్ని మెరుగుపరుచుకో. ఎవరికోసమో కాదు, నీకోసమే. డబ్బులు లేవని ఎలా పడితే అలా ఉండొద్దు. కొంతమంది నువ్వు నాశనం కావాలని కోరుకుంటారు. ఎందుకంటే వాళ్ళ జీవితం సరిగా సాగట్లేదు కాబట్టి. మంచి వాళ్ళని అందరూ ప్రేమించరు. కానీ ఎక్కువగా ఉపయోగించుకుంటారు. మనుషుల్ని వదిలేయడానికి భయపడకు. ఇలాంటి వారిని సంతోషపెట్టే క్రమంలో నిన్ను నువ్వు కోల్పోవడం ఖాయం. నీ ఆలోచనల్ని రహస్యంగా ఉంచుకో. పని పూర్తయ్యే వరకు బయట పెట్టకు. ముందుగా చెప్పడం అపశకునం లాంటిదే. మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అంటే అతిగా లేదా ఎక్కువగా ప్రేమించొద్దు. ఒంటరిగా ఉన్నావని పెళ్లి మాత్రం చేసుకోవద్దు. సోషల్ మీడియా వల్ల కనికరించాల్సిన వ్యక్తిని కూడా అసూయతో చూస్తావు. ఎవరూ నీకు గిఫ్ట్స్ ఇవ్వరు. కష్టపడి సంపాదించుకో. నీకు నువ్వే గిఫ్ట్స్ ఇచ్చుకో. భయపడకు, వెనుకడుగు వేయకు. ఎందుకంటే అదే నీ జీవితాన్ని మార్చే నిర్ణయం కావచ్చు. ఎంత దాహంగా ఉన్నా సరే కొంతమందిని నీరు అడగకూడదు. తిండి విషయంలో కూడా కొందరు పిలిస్తే వెళ్ళొద్దు. కొందరు నీ జీవితంలోకి తిరిగి రావడం అంటే నువ్వు ఇంకా మూర్ఖుడిలా మూర్ఖుడిలాగే ఉన్నావా అని పరీక్షించడానికి మాత్రమే. ఇతరులకి దానం, ఖర్చు చేయడానికి ముందు నీ కుటుంబ పరిస్థితి చూసుకో. నీ వ్యక్తిగత జీవితంపై అధిక ప్రశ్నలు వేసేవారికి తప్పుడు సమాచారం ఇవ్వడం అలవాటు చేసుకో. కొందరు మాజీ ప్రేమికులు ఇప్పుడు జీవితంలో ఎంత ఎదిగినప్పటికీ వాళ్ళని వదిలేసినందుకు అస్సలు చింతించాల్సిన అవసరం లేదు. నువ్వే కరెక్ట్. పనిచేసే ప్రదేశంలో అందరూ నీ స్నేహితులు కాదు, గుర్తుంచుకో.